హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన పశునేస్తం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా గొర్రెలు మరియు మేకల్లో వచ్చేటటువంటి షీప్ పాక్స్ అమ్మతల్లి గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ గొర్రెలలో వచ్చే ఒక ప్రమాదకరమైన వైరల్ వ్యాధి షీప్ పాక్స్. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా అంటారు. కొన్ని ప్రాంతాల్లో అమ్మ తల్లి అని అంటారు, కొన్ని ప్రాంతాల్లో పోచమ్మ తల్లి అంటారు, కొన్ని ప్రాంతాల్లో మశూచి వ్యాధి అని కూడా అంటారు. ఇక్కడ ఈ గొర్రెల్లో ముఖ్యంగా షీప్ పాక్స్ అంటే ఏమిటి? ఇక్కడ ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ముఖ్యంగా వచ్చేసి షీప్ పాక్స్ అంటే ఏమిటి? ఇక్కడ ముఖ్యంగా గొర్రెలను ఈ వ్యాధి ప్రభావితం చేస్తుంది. ఈ వ్యాధి ఎక్కువగా గొర్రెల్లో వచ్చినప్పుడు జ్వరం, చర్మంపై ముద్దలు చిన్న చిన్నగా ఇలా బొబ్బలుగా ఉంటాయి. అలాగే గాయాలు, ఆకలి తగ్గడం, ఇలాంటి లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ లక్షణాలు కనిపించినప్పుడు ఈ వ్యాధి బయటపడడానికి మనకు 5 నుంచి 7 రోజులు, అంటే ముద్దలు ఇట్లా చర్మంపై ముద్దలు, ఇవి మనకు లక్షణాలు బయటపడడానికి 5 నుంచి 6 రోజులు పడుతుంది. ఆ ముందు మనకు పశువు అంటే మన గొర్రెలే కానీ మేకలే కానీ లక్షణాలు మనకు కనిపించవు. ఓన్లీ జ్వరం, ఒక జ్వరం మాత్రమే మనకు కనిపిస్తుంది 3-4 రోజులు. తర్వాత చర్మంపై ముద్దలు లాంటివి మనకు 5 నుంచి 7 రోజుల తర్వాత కనిపిస్తూ ఉంటాయి. గొర్రెల్లో ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది? ఒక గొర్రె నుండి మరో గొర్రెకు, అంటే ఈ గొర్రె ఇంకో గొర్రెకు తాకడం వల్ల అలా ఒక్కొక్క గొర్రె మంద మొత్తం వ్యాపిస్తుంది. దగ్గరగా ఉండడం వల్ల గాలి ద్వారా నీరు, మేత మరియు పాత్రలు, వాటికి ఇచ్చే ఆహారం మేత పాత్రలు కానీ నీళ్ల పాత్రలు కానీ వాటి ద్వారా వ్యాప్తి చెందుతుంది. అలాగే కొత్తగా తెచ్చిన గొర్రెలలో ఈ వ్యాధి కనిపించినటువంటి ఈ అమ్మ తల్లి అంటే పోచమ్మ తల్లి షీపాక్స్ ఈ వ్యాధి కొత్తగా తెచ్చిన గొర్రెలలో ఉంటే ఆ ఒక్క గొర్రెను తీసుకొచ్చి మీ మందలో వేయడం వల్ల మీ మంద మొత్తం పూర్తిగా ఈ వ్యాధితోటి స్ప్రెడ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ వ్యాధి వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఏ ఒక్క గొర్రె అయితే వస్తుందో ఆ గొర్రెను క్వారంటైన్ చేసుకొని దూరంగా ఉంచాలి. ఆ గొర్రెను అయిన గొర్రెను ముట్టుకొని మిగతా గొర్రెలు ముట్టుకోవడం వల్ల కూడా వ్యాధి స్ప్రెడ్ అవుతుంది. గొర్రెల్లో ఈ షీపాక్స్ వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే గొర్రెలలో అధికమైన జ్వరం 104 నుంచి 105 వరకు ఉంటుంది. కళ్ళు, ముక్కు నుంచి నీరు కారడం, అలాగే శరీరంపై మరియు పొదుగు దగ్గర ముఖం మీద చిన్న చిన్న బొబ్బల్లా కనిపిస్తాయి. వాటితో పాటు బరువు తగ్గడం, చిన్న పిల్లల్లో ఈ వ్యాధి రావడం వల్ల మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఈ లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఈ వ్యాధి వస్తే వైద్యం, ఇది వైరల్ వ్యాధి కాబట్టి వైద్యం మనం కేవలం జ్వరం మాత్రమే తగ్గించుకోగలం, ఆ వైరస్ లోను మనం తగ్గించలేము. బొబ్బలు పగిలి చీముకు వచ్చినప్పుడు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ రాకుండా యాంటీబయాటిక్స్ మరియు పెయిన్ కిల్లర్స్ వాడడం తప్ప ఈ వ్యాధికి ముందు రాకుండా వ్యాక్సిన్ వేయించుకోవడమే శాశ్వత పరిష్కారం. కాబట్టి మందను ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఈ వ్యాక్సిన్ వేయించుకోవాలి. అలాగే నివారణ ఉత్తమమైన మార్గం. వాటితో పాటు వ్యాధి ఉన్న సమయంలో మనం పాకలో ఈ ఒక్కదానికి మనము ఈ షీపాక్స్ ఈ అమ్మ తల్లి లక్షణాలు కనిపించగానే మిగతా వాడికి వేపిస్తూ ఉంటారు. అలా వేయించడం వల్ల ఏంటంటే అయినా ఒకటి మీరు మందలో కలిసి మేపినప్పుడు అలా ఒకదాని కూడా తాకడం వల్ల మంద మొత్తం స్ప్రెడ్ అయి ఉంటది. కాకుంటే మీకు బయటపడడానికి 5 నుంచి 7 రోజులు పడుతుంది. ఈ సమయంలో ఆ ఉన్న వాటికి ఉన్న అధిక జ్వరం మరియు మనం వ్యాక్సిన్ వేయడం వల్ల ఈ లోడ్తో పాటు ఎక్కువ ఉండడం వల్ల మరణ శాతం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఈ మనం వేసిన వ్యాక్సిన్ పనిచేయడానికి 15 నుంచి 21 రోజులు పడుతుంది. ఇవాళ ఏయంగా రేపే పనిచేయదు. కాబట్టి నివారణే ఉత్తమ మార్గం. మందల్లో వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల శాశ్వత పరిష్కారం ఉంటుంది. అలాగే ముఖ్యమైన జాగ్రత్తలు: అనారోగ్యమైన గొర్రెలను మందలో కలపకూడదు. మీరు కొత్తగా కొనుగోలు చేసిన గొర్రెలను క్వారంటైన్ అంటే సపరేట్ గా ఉంచాలి. మీరు అయిన గొర్రెను తీసుకొచ్చి మీ మంచి మందలో కలపడం వల్ల మీ మంద మొత్తం అది ఈ వ్యాధి సోకే ప్రమాదం ఉంటుంది, అంటువ్యాధి. కాబట్టి మీరు ఒకవేళ మీ మందలోనే కనిపిస్తే దాన్ని క్వారంటైన్ చేసి దాన్ని ముట్టుకున్నప్పుడు మన చేతిని హ్యాండ్ శానిటైజ్ చేసుకొని మన మందలోకి వెళ్ళాలి. కాబట్టి ఇలాంటి సూచనలు రైతులు జాగ్రత్తగా పాటిస్తూ ఉంటేనే మన మంద లాభాల సాటిగా సాగుతుంది.
ఈ వ్యాధి ఒక్కసారి మందలోకి ప్రవేశిస్తే చాలా వేగంగా అన్ని గొర్రెలకు వ్యాపిస్తుంది. సమయానికి జాగ్రత్తలు తీసుకోకపోతే భారీ నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ షీప్ పాక్స్ అనేది చాలా హై కాంటాజియస్ వైరస్. అంటే ఒక గొర్రెకి వస్తే ఇతర గొర్రెలకి త్వరగా పాకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాలి. గొర్రెలకు ఈ టీకాలు వేసిన తర్వాత తేలికపాటి జ్వరం వస్తుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. రైతు మిత్రులారా, షీప్ పాక్స్ అనేది నష్టాలు తెచ్చే ప్రమాదకర వ్యాధి. సమయానికి జాగ్రత్తలు మరియు సమయానికి టీకాలు వేయించడమే మీ యొక్క గొర్రెలకు మీరిచ్చే భద్రత. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఇతర రైతు మిత్రులకు షేర్ చేయండి, మన పశునేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.